Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నా పేరు తిరుపతి నాయక్. నా నెంబర్ 9603334682. ఫ్రెండ్స్, మేము ఉండే location Telangana state, Jagtial, Bharat petrol pump opposite, servicing centre plus auto consultant, Dharur. Friends, vehicle వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా vdi variant, diesel, second owner, 1,29,000 మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ 2015 మోడల్, 2015 అక్టోబర్ నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. 2030 వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. వెహికల్ అనేది ఒకసారి చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు. ఒకసారి చూడండి, కంటిన్యూ ఫ్రెండ్స్. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా vdi variant, second owner vehicle friends. Harsha Sri Cars YouTube channel అయితే ప్రమోట్ చేస్తున్నాం, ఒకసారి చూసుకోవచ్చు వెహికల్ అనేది. ఇది ఫ్రంట్ గ్లాసు, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. బ్యానెట్, వెహికల్ యొక్క చెస్ నెంబర్ అయితే ఒరిజినల్ ఉంది, ఎటువంటి రస్ట్ అయితే కాలేదు. అప్రాన్స్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు, ఇవి కూడా ఒరిజినల్ ఉన్నాయి with ABS brakes. Left right side apron చూసుకోవచ్చు. ఫ్రంట్ షో కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బ్యానెట్ చూసినట్టయితే షోరూమ్ నుంచి వచ్చిన బ్యానెట్ ఉంది. ఇంజన్లో ఎటువంటి లీకేజ్ అయితే లేదు ఫ్రెండ్స్. ఈ వెహికల్ యొక్క టైమింగ్ చైన్ అనేది రీప్లేస్మెంట్ అయింది, చూసుకోవచ్చు, కనిపిస్తుంది కదా. లెగ్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ లేదు, ఆప్రాన్ లెగ్స్. వెహికల్లో సైరన్ కూడా ఉంది. ఇది ఫ్రంట్ పొజిషన్. ఫ్రంట్ టైర్ చూసినట్టయితే లెఫ్ట్ సైడ్ టైర్ వచ్చేసి 50% ఉన్నాయి ఫ్రెండ్స్. DDIS engine, గ్లాసులు చెక్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైరు 40% ఉంది. సెంట్రల్ లాక్ సిస్టమ్ ప్రజెంట్ వచ్చేసి సింగిల్ కీ అవైలబుల్లో ఉంది. వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, నాలుగు వర్కింగ్లో ఉన్నాయి. సైడ్ ఓఆర్ఎం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. రీడింగ్ చూసినట్టయితే ఫ్రెండ్స్, 1,29,156 ప్రజెంట్ తిరిగింది. వెహికల్లో ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ ఉంది. సీట్ కవర్లు చూసినట్టయితే 100కు 50-60% అయితే ఉంది. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. ఈ వెహికల్లో రేరే మన రివర్స్ పార్కింగ్ అనేది కూడా ఉంది ఫ్రెండ్స్. సెంటర్ ఏసీ ఉంటుంది వెహికల్లో. వెహికల్లో రూఫ్ ఏసీ అయితే ఉంటుంది. 7 సీటర్ వెహికల్, మంచి మైలేజ్ వెహికల్ ఫ్రెండ్స్.
పిల్లర్స్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి, కంపెనీ ప్రెసింగ్తోనే ఉంది వెహికల్ వచ్చేసి. డోర్ల మీద ఏం రస్ట్ అనేది ఫామ్ కాలేదు. డిక్కీ సైడ్ చూసుకోవచ్చు. Reverse camera, parking sensors, stepney tyre ఒక 40% అయితే ఉంది ఫ్రెండ్స్. రూఫ్ పైన కూడా ఎటువంటి డెంట్స్ అయితే లేవు, చూసుకోవచ్చు. ఒకసారి బ్యానెట్ లేపి ఇంజన్ చాలు చేయరండి. ఫ్రంట్ టైర్ ఇప్పుడే ఒక్క నిమిషం. వెహికల్ యొక్క ఎక్స్టీరియర్ చూసుకోండి, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మొత్తం వీడియోలో చూస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. చిన్న చిన్న డెంట్స్ ఉన్నాయి. వెహికల్ వచ్చేసి బాడీ పైన స్క్రాచెస్ ఉంటే ఫుల్ పెయింట్ చేయించడం జరిగింది. స్టార్ట్ చేద్దాం. బ్యానెట్ ఓపెన్ చేయి. స్టార్ట్. ఫ్రెండ్స్, ఇంజన్ యొక్క సౌండ్ కూడా చూసుకోవచ్చు. ఇంజన్ ఆయిల్ స్టిక్ డిప్స్టిక్ నుంచి ఐడిల్ నుంచి ఎటువంటి ఎగ్జిబిషన్ స్మోక్ అయితే లేదు. కొద్దిగా ఏసీ అయితే ఏసీ స్టార్ట్.
బ్యానెట్ ఫ్రెండ్స్, ఒకసారి సైలెన్సర్లో కూడా ఎటువంటి స్మోక్ అయితే లేదు, చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ నుంచి కానీ సైలెన్సర్ నుంచి కానీ ఎటువంటి ఆయిల్ స్మోక్స్ అయితే లేవు. ఇంజన్ వచ్చేసి పర్ఫెక్ట్ ఉంది, ఏసీ వర్కింగ్లో ఉంది. ఆఫ్ చేసిన.
పక్కకు పెడతాం.
ఫ్రెండ్స్, వెహికల్ వచ్చేసి వీడియోలో మొత్తం క్లియర్గా చూపించిన. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా VDI diesel variant, second owner, 1,29,000 kilometre తిరిగింది. యాక్సిడెంట్ వెహికల్ కాదు. వెహికల్ పైన స్క్రాచెస్ ఉంటే పెయింట్ అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఆప్రాన్, పిల్లర్స్ ఆల్మోస్ట్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. వెహికల్ సంబంధించిన పవర్ స్టీరింగ్, నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. Reverse camera, Android touch screen ఉంది. ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. సెంటర్ ఏసీ ఉంటుంది, roof AC. Central lock system, single key అవైలబుల్లో ఉంది. వెహికల్ వచ్చేసి సస్పెన్సర్లు కానీ, బ్రేక్ ప్యాడ్లు కానీ, స్టీరింగ్ సస్పెన్సర్లు ఎటువంటి నాయిస్ లేదు. వెహికల్ ఉన్న లొకేషన్ తెలంగాణ స్టేట్, జగిత్యాల్. ఇవాళ సెప్టెంబర్ 30, 2024 నాడైతే వీడియో చేస్తున్నా. ఈ రోజు నుంచి కరెక్ట్ 7 మంత్స్ అయితే ఇన్సూరెన్స్ వ్యాలిడిటీలో ఉంటుంది. ఈ వెహికల్ యొక్క మోడల్ చూసినట్టయితే, ఇయర్ చూసినట్టయితే 2015 అక్టోబర్ నవంబర్లో వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. ఈ వెహికల్ వచ్చేసి 2030 అక్టోబర్ నవంబర్ వరకు వెహికల్ యొక్క ఆర్సీ అనేది వ్యాలిడిటీలో ఉంటుంది. ఏపీ వాళ్ళకి పనిచేయదు సార్, ఓన్లీ తెలంగాణకు మాత్రమే పనిచేస్తుంది. టీఎస్ రిజిస్ట్రేషను, ఢిల్లీ నుండి తెలంగాణకు అయితే కన్వర్ట్ అయింది vehicle. Commercial, sorry, migrated from other state నుండి అయితే తెలంగాణకు వచ్చింది, మారింది కూడా. ఈ వెహికల్ యొక్క కాస్ట్ చూసినట్టయితే 6,40,000 చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి ఎర్టిగా VDI SH, sorry, VDI variant, diesel. Okay friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయండి. బోర్డు పైన నా నెంబర్ ఉంది. Okay, thank you for watching. జై హింద్.